denduluru నియోజకవర్గంలో రాజకీయం హాట్ హాట్గా మారిపోయింది. ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి అదేవిధంగా ycp మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మధ్యన హాట్ హాట్ రాజకీయం నడుస్తుంది దెందులూరు నియోజకవర్గంలో రెండు రోజుల నుంచి. ఈ వీడియోలో tdp సైడ్ నుంచి అదేవిధంగా ycp సైడ్ నుంచి మాట్లాడుకుందాం. ఎవరిది తప్పు, ఎవరిది రాజకీయం అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా tdp సైడ్ నుంచి యాక్చువల్గా చింతమనేని ప్రభాకర్ గారు రెండు రోజుల క్రితం ఒట్టూరులో ఒక పెళ్లికి హాజరయ్యారు. ఆ పెళ్లి హాజరైన తర్వాత అక్కడ అన్ని కార్యక్రమాలు ముగించుకుని తిరిగి ఇంటికి పయనం అయిపోయేటప్పుడు ఆయన కారుకి అడ్డంగా మాజీ ఎమ్మెల్యే, ycp ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కారు అడ్డంగా ఉంది. వీళ్ళు అనేది ఏంటి, tdp వాళ్ళు అనేది ఏంటి, కావాలనే మా కారుకి అడ్డంగా పెట్టారు, అందుకనే చింతమనేని ప్రభాకర్ గారు బయటకు వచ్చి ఆ మాజీ ఎమ్మెల్యే కార్ డ్రైవర్ని విపరీతంగా తిట్టడం జరిగింది. ycp తరపు నుంచి ఏం చెప్తున్నారు, వీళ్ళ అధికారం మదం ఎక్కిపోయి మా డ్రైవర్ కారు తీసే లోపల చింతమనేని ప్రభాకర్ గారు బయటకు వచ్చి ఆ డ్రైవర్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈవెన్ ycp తరపు నుంచి ఆ మాజీ ఎమ్మెల్యే డ్రైవర్ ఎవరున్నారో ఆయన బయటకు పిలిపించి ఆయన ఏమి తిట్టి ఏమేమి తిట్టాడో అది కూడా ప్రెస్ ముందు మాట్లాడించారు. బేసిక్గా ycp వాళ్ళు అక్కడ ఏం రాజకీయం చేశారంటే, చింతమనేని ప్రభాకర్కి కొంచెం ఆవేశం ఎక్కువ, అవకాశం దొరికింది, ఆయన కారు ముందు కారు పెట్టారు, ఆయన చిందులేసేస్తున్నాడు, అదే అదునుగా తీసుకుంది ఆయన రెచ్చగొట్టి గిల్లు వదిలేరు. ఆయన మామూలుగా పబ్లిక్లో ఉన్నప్పుడే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఇంకా రెచ్చగొట్టి గిల్లు వదిలితే ఆయన ఊరుకుంటాడా? ఆయన ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేయడం జరిగింది. ఒక రకంగా అధికార మదం వీళ్ళలో ఉంది అని చెప్పి ప్రూవ్ చేయడానికి ఆ విధంగా చేశారు. ఇక డ్యామేజ్ జరిగింది ఎవరికి? చింతమనేని ప్రభాకర్కే. ఆయన ఎంత కవర్ చేసుకున్నా ఏం చేసుకున్నా అప్పుడు ఆయన సమన్వయం పాటించి బూతులు తిట్టుకోకుండా వేరే విధంగా మాట్లాడి చేసుంటే కనుక ఇంత రచ్చ అయ్యేది కాదు, ఆయనకి ఈ మచ్చ పడేది కాదు. గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి ఆయన చాలా సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకంటే నెక్స్ట్ టర్మ్లో అన్న ఆయనకి మంత్రి పదవి దక్కుతుందేమో అని చెప్పి. ఒక రకంగా చింతమనేని ప్రభాకర్ గారు మంచి నాయకుడే, నియోజకవర్గంలో కూడా ఎంతో కొంత మంచి పేరు ఉంది. అదేవిధంగా ఆయన మాట దుస్తుతనం వల్ల ఆయనకు కొంత చెడ్డ పేరు కూడా ఉంది. మొన్న అక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఆ విధంగా మాట్లాడుకోకుండా ఉండి అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏదైతే ప్రెస్ ముందు మాట్లాడారో ఆయన మామూలుగా కూల్గా మాట్లాడి ఆ తర్వాత ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడారు కదా. గతంలో ycp దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ ఏ తప్పుడు పనులు చేశారు, వాటిపైన తీవ్రమైన చర్యలు తీసుకుంటానని చెప్పి మాట్లాడారు కదా. వాటిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కారు అడ్డం పెట్టిన దానికి ఇష్టం వచ్చినట్టు బూతులు తిడితే కనుక ఖచ్చితంగా అధికారం మదం ఉన్నదే అని అనుకుంటారు ప్రజలు.
ycp వాళ్ళు కూడా అదే ప్రూవ్ చేయడానికి చూశారు, సక్సెస్ అయ్యారు. ఇప్పుడు దాన్ని కడుక్కోవటానికే చింతమనేని ప్రభాకర్ గారు దాడి చేశారు. మేము కారులో ఐదుగురు ఉన్నాం, సో అందుకనే నేను ఆ విధంగా ఆవేశపూరితంగా మాట్లాడాల్సి వచ్చింది, చేతులు కట్టుకుని కూర్చోవాలని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఒక రకంగా చింతమనేని ప్రభాకర్కే ఈ ఇష్యూలో డ్యామేజ్ జరిగింది. అధికారంలో లేని వ్యక్తికి ఏం నష్టం ఏం జరగదు. అధికారంలో ఉన్న వ్యక్తి ఏ విధంగా మాట్లాడుతున్నారో గత ఐదేళ్ళలో ప్రజలు గమనించే ఓట్లేశారు. ఆ విషయం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అది పబ్లిక్ అయింది, మనం ఎంత కవర్ చేసుకోవాలనుకున్నా దాంట్లో డ్యామేజ్ మనకే జరుగుతుంది కానీ అవతలోడికి ఏం జరిగేది ఏం లేదు. అవతలోడిని మనం ఏదన్నా డ్యామేజ్ చేయాలంటే కనుక గత ఐదేళ్ళు ఆయన చేసినటువంటి తప్పులను బయటపెట్టి చట్టపరంగా చర్యలు తీసుకుంటే కనుక ఆ విధంగా డ్యామేజ్ చేయగలుగుతాం. ఒకడు మనం రెచ్చగొట్టాడని చెప్పి పిచ్చి పిచ్చి కింద రెచ్చిపోతే అధికారంలో ఉన్న మనకే డ్యామేజ్ జరుగుతుంది, అవతలోడికి ఏం డ్యామేజ్ జరగదు కదా. ఇక్కడ అదే జరిగింది. ycp వాళ్ళు చిన్న నిప్పు అంటించారు, రాజకీయ నిప్పు చింతమనేని ప్రభాకర్కి, అది ఆయనకి అంటుకుంది. అది ఆయన్నే తగలెట్టింది కానీ ycp వాళ్ళని అయితే తగలెట్టలేదు. ఇక అంబటి రాంబాబు గారు పాపం ycp లో ఉన్నటువంటి ఏ నాయకుడి కన్నా ఏ ఇబ్బంది అన్నా వస్తే కనుక ఆయనే ముందుండి నడిపిస్తున్నాడు ఈ ఈ మధ్యకాలంలో. ఈ ఇష్యూలో కూడా దూరి పోలీసులకు ఫిర్యాదు చేయడానికి ఆయన వెళ్ళారు, ఆ కార్ డ్రైవర్ని తిట్టిన విషయంలో. పాపం అంబటి రాంబాబు గారు పోలవరం ప్రాజెక్టు గురించి గత ఐదేళ్ళు తెగ కష్టపడిపోయారని చెప్పి ప్రజలందరూ ఆయనకి రెస్ట్ ఇద్దామని చెప్పి కూర్చోబెట్టారు. కానీ ఆయన రెస్ట్ తీసుకోవట్లేదు, ఏదో ఒక రచ్చులోకి దిగుతూనే ఉంటారు. గత ఐదేళ్ళు ycp లో ఉన్నటువంటి నాయకులు ప్రతిపక్ష నేతల్ని ఎంత దారుణంగా వ్యక్తిగతంగా విమర్శించారు, ఎంత దారుణంగా బూతులు తిట్టారు అన్న విషయం రాంబాబు గారికి తెలియదు, అంబటి రాంబాబు గారికి. అంటే ycp అధికారంలో ఉంటే ఎవడేం మాట్లాడినా తప్పు కాదు. అదే ప్రతిపక్షంలో ఉన్నారనుకోండి, అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు ఏదన్నా మాట్లాడితే మాత్రం ఎమ్మంటనే వీళ్ళ మనోభావాలు దెబ్బతినేస్తే దాని మీద ఫిర్యాదులు చేయడానికి వెళ్ళిపోతారు.